అండి, ఇప్పుడు చూసాం కదా, ఇంకెక్కడైనా దగ్గరగా ఉందా, లేకపోతే వచ్చే రూట్ ఎలా ఉంది, ఏంటి, మనకి ఎక్కడ ఏమైనా రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయా, ఎలా టర్నింగ్స్ ఉన్నాయి, మధ్య మధ్యలో ఏంటి అనేది కూడా ఒక ఇంకో పోర్ట్ రూట్లో ఇలా రోజుల తరబడి కూడా వెహికల్స్ ఉండాల్సి వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది నెల్లూరు జిల్లా నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణాపట్నం పోర్ట్ అండి. దీని కృష్ణాపట్నం పోర్ట్ అని ఎలా వచ్చింది అంటే, ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలనలో ఈ ఓడరేవుని ఎగుమతులకి దిగుమతులకి ఉపయోగించేవాళ్ళు. అందువల్ల ఆయన పరిపాలనలో ఇది ఎగుమతులకి దిగుమతులకి ఉపయోగించే ఓడరేవుగా ఉండింది కాబట్టి కృష్ణాపట్నం పోర్టుగా ఇది పిలువబడడం జరిగింది. అంతేకాదు, మన భారతదేశంలోనే ఇది అతిపెద్ద పోర్టుల్లోనూ రెండో స్థానంలో ఉందండి విస్తీర్ణంలోనూ. ఇప్పుడు ఇంకా మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అంతేకాకుండా ఇక్కడ చాలామంది ప్రాంతంలో ఉన్న వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కూడా ఇక్కడ జీవనోపాధి ఎక్కువ స్థాయిలో పొందుతున్నారండి. దేనికంటే ఎగుమతులు దిగుమతులు ఎక్కువ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి కనుక అందులో దగ్గరలో ఉన్న నివాస ప్రాంతం వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి సొంత ఇళ్ళు కట్టుకొని మరీ జీవించే పలిగే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎంత మాత్రం చూద్దాం ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి పరిస్థితులు, ఏంటి, ఎంత మాత్రం ఎగుమతులు జరుగుతున్నాయో ఒకసారి మనకి వీలైనంత వరకు గమనిద్దాం, రండి చూద్దాం. చూస్తున్నారు కదండి, మనం ఇప్పుడు వెళ్ళే రూట్లోనే ఉన్నాము, ఇంకా వెళ్తూ ఉన్నాం. ఈ పోర్ట్ రూట్ అనేది చాలా ఎక్కువ, అంటే మనకి పోర్ట్లో ఎంటర్ అయిపోయాము మనం. ఈ పోర్టు విస్తీర్ణమే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది పోర్టు మొత్తం, చూస్తున్నాం కదా. కానీ ఇంతకు ముందున్న స్థాయిలో ఇక్కడ ఎగుమతులు దిగుమతులు అనేవి జరగడం లేదండి. ఎందుకు అంటే ఒక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఈ పోర్ట్లో దాదాపుగా ఆరు లక్షల కంటైనర్లు ఎగుమతులు దిగుమతులు జరిగేదండి. చూస్తున్నారు కదా ఈ పోర్టు, ఈ పోర్టు మొత్తం రవాణా షిప్పులతో ఎప్పుడు ఫుల్గా ఉండేది, అంటే అసలు గ్యాపే ఉండేది కాదు. ఈ సముద్రం పైకి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళడం కష్టం, అంటే అంత గ్యాప్ లేకుండా ఎక్కువ స్థాయిలో ఉండేటివండి. కానీ ఇంత ఖాళీగా ఎక్కువ ఎగుమతులు దిగుమతులు అనేవి జరగకుండా తక్కువ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి అంటే ఎందువల్ల, దానికి కారణం ఏంటి, ఇప్పుడు ఏ స్థాయిలో జరుగుతుంది ఎగుమతులు దిగుమతులు? చూస్తున్నారు కదా, ఇది మనం పోర్టు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకరో దగ్గరికి. చూస్తున్నారా, మత్స్యకారులు కూడా పోయి వస్తున్నారంటే అప్పటికి ఎంత విస్తీర్ణంలో ఇప్పుడు చూ ఇక్కడి నుంచి మనం చూసినా కూడా ఎక్కువ స్థాయిలో మనకి చుట్టుపక్కల అన్నీ స్టీమ్ బోట్సే కనిపించాలండి. ఏంటంటే పెద్ద పెద్ద బోట్లు వచ్చి ఆగి అవి ఎక్స్పోర్ట్లు ఎక్స్పోర్ట్ జరిగేవన్నీ ఇక్కడ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు లక్షల కంటైనర్లు ఎగుమతులు దిగుమతులు ఉండే స్థాయి నుంచి ఒకేసారిగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆరు లక్షల కంటైనర్లకు పెరిగింది. ఆ స్థాయికి పెరిగింది. ఆ స్థాయికి పెరిగిన ఇక్కడ ఇప్పుడు ఇంత వెలవెలపోతూ షిప్ యార్డ్లో ఇంత తక్కువ స్థాయిలో బోట్స్ వస్తూ తక్కువ స్థాయిలో ఎగుమతులు దిగుమతులు ఎందుకు తగ్గాయి ఏంటి అనేది కూడా చెప్తాను వినండి. అయితే ఆదాని కంపెనీ తన తీరును మార్చుకునింది. ఒక్కసారిగా షిప్పింగ్, బెర్త్, సీ ఫ్రైట్ ఈ ఛార్జీలు ఒక్కసారిగా నాలుగింతలుగా పెంచడం వల్ల ఎక్కువ మోతాదులు అంటే రావాల్సిన బోట్లు కానీ ఎక్కువ ఎగుమతులు దిగుమతులు రా వచ్చే స్థాయి నుంచి తగ్గిపోతూ వచ్చిందనమాట. అందువల్ల చుట్టుపక్కల రావాల్సిన బోట్ షిప్పింగ్ అన్నీ ఇంకో పక్కకి మరలించడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే ఆదాని గ్రూప్స్ వారికి చెన్నైకి సమీపంలో ఉన్న షిప్ యార్డ్లో అన్లోడింగ్ లోడింగ్ చేసే క్వింట్ అన్లోడింగ్ చేసే క్యూ క్రేన్లని ఒక్కసారిగా వేరే ప్రదేశానికి మరలించడం జరిగింది. ఎక్కడికి మరలించారు, ఎందుకు మరలించారు, ఆపేస్తున్నామని కంపెనీలన్నింటినీ తరిమేసింది. కాకుపల్లి, ఎన్నూరు కూడా ఆ పోర్ట్లు ఆదాని చేతుల్లోనే ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే మొత్తం అక్కడికి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడున్న షిప్ యార్డ్స్ అన్నీ ఖాళీ అయిపోవడం, కొన్ని లక్షల టా కంటైనర్లు వచ్చే ఈ షిప్ యార్డ్కి అసలు వెలవెలిపోతూ ఉన్నాయండి. ఇక్కడ కంటైనర్లు అనేవి కనిపించడం లేదు. మనం వెళ్ళే దారిలో చూస్తామండి, గోడౌన్లన్నీ ఖాళీగా పడి ఉన్నాయి. ఆ గోడౌన్స్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఈ ఆదాని గ్రూప్స్ వాళ్ళ పోర్టు లోపలే ఉన్నాము, వెళ్తూ ఉన్నాం. వెళ్ళే మార్గం ఇది. మామూలుగా అయితే ఈ వెళ్ళే దారిలో మనకి కంటైనర్లు విపరీతంగా ఎక్కువ స్థాయిలో తిరుగుతూ ఉంటాయండి. అంటే కంటైనర్లు తీసుకువెళ్ళే లారీలు కావచ్చు, ఎక్స్పోర్ట్ చేసుకునేది ఈ వెహికల్స్ కావచ్చు, చాలా స్థాయిలో తిరుగుతూ ఉంటాయి. అలాంటిది ఆ స్థాయిలో లేకపోవడం వల్ల ఇక్కడ చూస్తున్నారు కదా కంటైనర్ ఎలా ఉన్నాయో, ఒకటి రెండు మూడు ఎక్కువ కంటైనర్లు కూడా కనిపించడం లేదు ఎక్కువ స్థాయిలో. మనకి దూరం నుంచి చూస్తున్నాను చూపిస్తున్నాను చూడండి. మామూలుగా అయితే కంటైనర్లు అనేవి చాలా ఎక్కువ స్థాయిలో కంటైనర్లు ఎక్స్పోర్టు జరగాల్సిన ప్రదేశంలో అసలు కంటైనర్లే లేకపోవడం, షిప్ షిప్స్ ఎక్కువగా నిలబడాల్సిన స్థాయిలో వెలవెలపోతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇంకా దగ్గరగా కూడా చూద్దాం, చూపిస్తానండి మీకు. ఎన్నూరు కాటుపల్లి కోసం ఆదాని గ్రూప్స్ వాళ్ళు అక్కడ వా ఇక్కడ నాలుగింతలు రేట్లు పెంచితే అక్కడ రెండింతలుగా తగ్గించి తక్కువ స్థాయిలో ఉంచడం వల్ల మనకి ఇక్కడ రావాల్సిన పోర్టుకి రావాల్సిన కంటైనర్లు కానివ్వండి, షిప్ యార్డ్స్ కానివ్వండి, అటువైపుకి తరలి వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే దాదాపుగా చెన్నైకి, చుట్టుపక్కల ఉన్న కాకుపల్లి ఈ ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయి ఎక్కువ మోతాదులో ఇక్కడ ఉన్న కృష్ణాపట్నం పోర్టు మొత్తం ఖాళీ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే ఎక్స్పోర్ట్లు, ఎగుమతులు దిగుమతులు అనేవి పూర్తిగా తగ్గిపోయాయి. ఇక్కడ ఓన్లీ బొగ్గు, ఈ పోర్టుని ఓన్లీ బొగ్గు ఐరన్కే ఉపయోగించడం వల్ల ఎక్స్పోర్ట్లు అనేవి ఆగిపోవడం వల్ల, కంటైనర్లు ఎక్కువ రాకపోవడం వల్ల ఇక్కడ పరిశ్రమలు అనేవి కూడా మూతపడితే స్థాయికి వచ్చేసాయి. చుట్టుపక్కల ప్రజలకి ఒకప్పుడు ఇక్కడ ఉన్న కృష్ణాపట్నం పోర్టు అంటే ప్రప మనకి భారతదేశంలోనే రెండో స్థాయిలో ఉన్నది, మనం ఇంకెక్కడా దిగులు పడాల్సిన అవసరం లేదు, మనం ఒక స్థాయికి ఎదుగుతాం అని చెప్పి ఎదుగుదలను గుర్తిస్తారు అని చెప్పి స్థాయికి అనుకున్న ప్రజలంతా వాళ్ళు ఇప్పుడు కేవలం బొగ్గు ఐరన్ వరకే ఎగుమతులు దిగుమతులు జరగడం వల్ల ఇదంతా ఎక్కువ పొల్యూషన్ ప్రాంతంగా మారిపోతూ వస్తుండేసరికి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రజలంతా చాలా చాలా అసంతృప్తికి లోనవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడున్న చాలామంది వర్కర్స్కి వర్క్ లేకుండా పోవడం, చాలా పరిశ్రమల్లో ఉన్న వాళ్ళకి పనితీరు లేకుండా పోవడం, పరిశ్రమలు మూసేయాల్సిన పరిస్థితి రావడం, ఎక్స్పోర్ట్లు అనేవి తగ్గిపోవడం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ షిప్ షిప్ యార్డ్లో పనిచేసే వర్కర్స్కి కూడా ఎక్కువ వేతనాలు లేకుండా పోవడం, ప ఇక్కడ పనితీరు తగ్గిపోవడం, ఇలాంటివి రవాణా శాఖ ఎక్కువ ఎప్పుడైతే రవాణా ఎక్కువ ఎక్స్పోర్ట్లు అన్లోడ్ జరుగుతూ ఉంటుందో అప్పుడే మనకి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎక్కువ పని దొరికే అవకాశం ఉంటుంది. అలాంటిది ఉన్న వాళ్ళకే పని లేకుండా వాళ్ళకే ఇబ్బందుల్లో ఉన్నారు. అటువంటి స్థాయిలో ఈ పోర్ట్ అనేది చాలా దిగజారిపోయిందండి. ఒకప్పుడు స్థాయిలో కృష్ణాపట్నం పోర్టుకి వివిధ దేశాల్లోనూ వివిధ రవాణా శాఖల్లోనూ మంచి పేరు, గుర్తింపు, ఒక స్థాయిలో ఉన్న ఇది నుంచి ఒకప్పుడు ఇప్పుడు మనకి ఈ ఒక్క కృష్ణాపట్నం పోర్టు మీద దాదాపుగా ఒక మన ప్రభుత్వానికి వెయ్యి కోట్ల వరకు ట్యాక్స్ అనేది వెళ్తూ ఉండేదండి. దేనికంటే ఆరు లక్షల కంటైనర్లు మనకి ఒక సంవత్సరానికి ఆరు లక్షల కంటైనర్లు ఎగుమతులు దిగుమతులు అవుతూ ఉండేటివి ఈ కృష్ణాపట్నం పోర్టు నుంచి. అలాంటిది ఇప్పుడు అసలు పోర్టులో ఎక్స్పోర్ట్లు అన్లోడ్ అనేది జరగడమే లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతంలో చూశారు కదా ఈ బోట్లు ఎంత ఉన్నాయో. కనీసం ఒక కంటైనర్ అనేది చుట్టుపక్కల ప్రాంతంలో మనకి ఎక్కడ కనబడడం లేదు. పైగా లోపలికి అలో చేయడానికి కూడా వాళ్ళు పర్మిషన్ లెటర్ అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు. ఎవరు లోపలికి కూడా వెళ్ళడానికి కూడా అనుమతి ఇవ్వడం లేదు.
దేనికంటే వాళ్ళు ఏమని నిర్ణయించుకున్నారో, ఏ దిశలో ఆలోచిస్తున్నారో ఏంటో తెలీదు. ప్రతి ఒక్కరికి పరిస్థితులు అయితే అలాగే ఉన్నాయి. ఇక్కడ మనం దూరం నుంచి చూసి ఈ విధంగా తెలుసుకోవాల్సి వస్తుందే తప్ప దగ్గరికి లోపలికి వెళ్ళనిచ్చి ఇంకా లోపలికి అక్కడ లోపల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేది తెలుసుకునే దానికి మాత్రం అవకాశాలను కల్పించడం లేదు. దేనికంటే ఇంకా అంటే ఒక రిపోర్టర్ కావచ్చు, లేదు ఏదైనా తెలుసుకొని బయట వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కావచ్చు, ఏదైనా సరే బయటకి తెలియకూడదు అనే ఒక ఆలోచనతోనేమన్నా అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ జరుగుతున్నాయి చూస్తున్నారు కదా, ఒక కంటైనర్స్ లేవు, పెద్ద షిప్స్ ఎక్కువ లేవు, ఎక్కువ స్థాయిలో ఎగుమతులు దిగుమతులు అనేవి కనిపించడం లేదు. ఎగుమతులు దిగుమతులు ఉండే పని అయితే ఇక్కడ కంటిన్యూషన్ వర్క్ జరుగుతూనే ఉంటుంది, ఇలా ఉండదు. చూస్తున్నారా, ఒక్క కంటైనర్ దిగడ కూడా ఏది వర్క్ చేస్తున్నట్టు కానీ, ఏది వర్కర్స్ కనిపిస్తున్నట్టు కానీ, ఒక్క బోట్ షిప్స్ వస్తూ వెళుతూ ఉండడం కానీ ఏమీ కనిపించడం లేదు. ఆఖరికి ఈ షిప్ యార్డ్ ఎన్నూరు కాకుపల్లి పోర్టులో ఆదాయాన్ని పెంచుకోవడానికి, చెన్నై పక్క వెళ్తున్న పోర్టుల ఆదాయాన్ని లాగేసుకోవడానికి అదాని గ్రూప్స్ వాళ్ళు వేస్తున్న ప్లాన్గా ఇదే మనం భావించవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మనం ఎంత దగ్గరగా వెళ్ళి చూసినా ఆ పోర్టుల్లో కనిపించేది ఏంది అంటే ఎక్కడ వర్క్ చేస్తున్నట్టు కానీ, ఆ ఎగుమతులు దిగుమతులు జరుగుతున్నట్టు కానీ మనకి ఎక్కడ కనిపించడం లేదు. బాగా గమనించండి. ఇంకా దగ్గరికి వెళ్ళి మనం ఇంకా ఏమేమి చూద్దాం. చూస్తున్నారు కదా, రవాణా వ్యవస్థలో కూడా మామూలుగా ఇది చూసారా, మనం పోర్టు రూట్ లోపల ఉన్నాం, పోర్ట్లో ఉన్నాం. పోర్ట్లో ఉండే వెహికల్స్ మామూలుగా రవాణా ఎలా జరుగుతూ ఉంటుందంటే వెళ్ళే వెహికల్స్ వచ్చే వెహికల్స్ అసలు గ్యాప్ అనేదే లేకుండా మొత్తం రోడ్లో వెహికల్స్ ఫుల్గా రష్గా ఉంటాయి. ఏంటంటే ఈ కొస నుంచి ఆ కొస దాకా ఫుల్ రష్లో ఎప్పుడు బిజీ బిజీగా తిరగాల్సిన వెహికల్స్ ఇప్పుడు చూస్తున్నాయి కదా, రోడ్లో వెలవెలబోతూ ఉన్నాయి. వర్కర్స్ కూడా ఎక్కడైనా వర్క్ చేస్తున్నట్టు కానీ మనకి వర్క్ జరుగుతున్నట్టు కానీ ఏమీ కనిపించడం లేదు. చూడండి, ఎంటీ లారీస్ తిరుగుతున్నాయి తప్ప మనకి ఈ కంటైనర్ లారీస్ ఒక్కటైనా ఇప్పటిదాకా మనం చూస్తూనే ఉన్నాం. మనం చూసే వీడియోలో ఎక్కడైనా ఒక్క దిగడైనా కంటైనర్స్ లారీస్ కానీ, హెవీ లోడ్ వేసుకుని వెళ్ళే లారీస్ కానీ మనకు ఒక్కటైనా కనిపించలేదు కనిపించలేదు. చూస్తున్నారు కదా, చూడండి. ఇంకా మనం వెళ్ళే అంటే లోపలనే ఉన్నాం ఇప్పుడు మనం పోర్ట్లో, కృష్ణపట్నం పోర్ట్ లోపలే ఉన్నాం. అంటే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది కదా ఇది. ఈ పోర్ట్ లోపలే చూస్తున్నారు కదా. ఆఖరికి ఇది బొగ్గు రవాణా, ఎక్స్పోర్ట్ బొగ్గు రవాణా చేస్తున్నారని చెప్పి చెప్పాం కదా. ఆ బొగ్గు రవాణా కోసం ఉపయోగించే వెహికల్స్ అండి ఇవి. ఇక్కడ ఏంటంటే ఆ వెహికల్స్ అన్నీ ఖాళీగా వెళ్తున్నాయే తప్ప ఏ ఉపయోగం లేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళ స్థాయి కూడా చాలా మోతాదులో తగ్గిపోయిందండి. చూసారా, అసలు ఎగుమతులు దిగుమతులు జరగాల్సిన చోట్లో ఒక స్టోన్స్ అనేవి ఉన్నాయి తప్ప బొగ్గు రవాణాకి ఇనుము ఖనిజాలకే తప్ప ఇంకా వేరే ఖనిజాలకు అనేది చోటు లేకుండా చూస్తున్నారు కదా. ఇక్కడ చుట్టుపక్కల మనకి మామూలు స్థాయిలో అయితే కంటైనర్లతో ఇదంతా ఈ ప్రదేశాలంతా కంటైనర్లతో నిండిపోయి ఉండాల్సింది, అలాంటిది స్టోన్స్తో ఉంది. చూడండి, బాగా చూడండి. అసలు రోడ్లు నిర్మాణం ఏ విధంగా జరుగుతున్నాయంటే నిర్మాణం పరంగా నిర్మాణాలు అయితే జరుగుతూ ఉన్నాయి, కానీ ఈ రోడ్డు నిర్మాణాల కోసం ఈ రాళ్ళు తెప్పిస్తున్నట్టున్నారే కానీ ఎక్స్పోర్టు పరంగా మనకి ఈ వెహికల్స్ కానీ దానికి సంబంధించినవి కానీ ఏమి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకి ఎక్కడా కనిపించడం అంటే ఈ లోపల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో అంటే మనం బయట ఉంటే అది వేరు, కానీ మనం లోపల ఉండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో ఒక్క వెహికల్ కూడా కనిపించడం లేదు అంటే చూడండి, ఒక వెహికల్ వెళ్తూ ఉంది కానీ కంటైనర్ లేదు, అంటే ఎంటీ వెహికల్. అంటే పరిస్థితి ఎంత స్థాయికి దిగజారిపోయింది అంటే వేతన సమస్య అయితే ఎలా ఏర్పడిందో నిరుద్యోగ సమస్య కూడా అదే విధంగా ఏర్పడే అవకాశం ఎక్కువ స్థాయిలో ఉందండి. ఇది ఇలాగే కొనసాగి ముందుకు పోయే కొద్దీ ఏంటంటే ఇక్కడ ఉన్న వర్కర్స్కి వర్క్ లేకపోవడమే కాకుండా బయట స్థా బయటకి నుంచి వచ్చే వాళ్ళకి కూడా వర్క్ అనేది కల్పించడం జరగకపోగా కృష్ణాపట్నం పోర్ట్ అంటే ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది, వాళ్ళకి కడుపు నిండా వాళ్ళకి మూడు పూట్ల భోజనం లభిస్తుంది, వాళ్ళకి మంచి వేతనాలు లభిస్తాయి అనే ఆలోచనతో ఎక్కడెక్కడ బయట ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేరాలనే ఆలోచనతో పరుగులు తీసేవాళ్ళు. కృష్ణాపట్నం పోర్టు అంటే ఒక నిరుద్యోగ సమస్యని తొలగిస్తుంది అని.
రూట్లో చూసారు కదా,
అలాంటి సమస్యని తొలగించవలసిన కృష్ణాపట్నం పోర్టు ఈరోజు దుస్థితి ఎలా తయారైంది అంటే
వాళ్ళ దగ్గర పోసి పెట్టున్నారండి. ఇవన్నీ ఎక్స్పోర్ట్ క్వాలిటీయా లేకుంటే మనకి వీళ్ళు రోడ్స్ వేయడానికి తెప్పించినవా అనేది ఒక
పోర్టులో పనిచేస్తున్న వాళ్ళకు కూడా వేతనాల సమస్య ఏర్పడి
చూడండి.
ఆ పోర్టులో ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు అనేవి లేకుండా చూస్తున్నారు కదా, ఈ పరిశ్రమలన్నీ ఖాళీగా గోడౌన్స్కి అక్కడి నుంచి వచ్చే ఎక్స్పోర్ట్ వచ్చేవన్నీ ఈ గోడౌన్స్కే వస్తాయండి.
వాళ్ళ గోడౌన్ కూడా
గోడౌన్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి చూడండి, మీరు బాగా గమనించారంటే మొత్తం ఖాళీయే. ఎక్స్పోర్టు అన్లోడ్ ఏంది, ఆరు లక్షల కంటైనర్లు ప్రతి సంవత్సరం ఆరు లక్షల కంటైనర్లు వ్యవధిలో
ఈ గోడౌన్స్లో ఉంచుతారు. గోడౌన్స్లో ఉంచి వాళ్ళకి ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేయాలో అప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు. అవన్నీ మొత్తం ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నాయి, అన్ని పంపించేసినట్టున్నారు. ఇదిగోండి, మొత్తం ఖాళీగానే ఉన్నాయి.
ఈ గోడౌన్స్ లో ఉంచి సెక్యూరిటీ గార్డ్స్ ని పెట్టి మెయింటెనెన్స్ చేస్తారు. ఈ పక్క నుంచి ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది మనకి. దీని చుట్టూ మెష్ కూడా వేసేస్తున్నారు. అంటే ఎవరు లోపలికి వచ్చే ఆప్షన్ అవకాశం లేకుండా మెషెస్ కూడా వేస్తున్నారు. పైగా ఇప్పుడు మనం ఇది చూడండి, ఇది railway gate. Railway gate railway gate కాడ కూడా ఎవరు లేరు, ఒక్క సింగిల్ వే. నేను అదిగోండి అతను ఉన్నాడు. చూడండి ఎంత డీటెయిల్గా ఉందో. వీళ్ళు ఇక్కడ నుంచి అంటే వాళ్ళే ఒక ట్రైన్ వే వేసుకున్నారు. వేసుకొని ఒక అంటే వాళ్ళకి అవసరమైనవన్నీ మళ్ళీ ఇక్కడికి మొత్తం ప్రతి ఒక్కటి లారీ ట్రాన్స్పోర్ట్లో రావాలంటే కష్టం కదండి. అందువల్ల ఏంటంటే వీళ్ళే అన్ని ఎక్విప్మెంట్స్ అన్ని అరేంజ్ చేసుకున్నారు. అలాగే అరేంజ్మెంట్ చేసుకొని ప్రతి ఒక్కటి వాళ్ళే డీల్ చేసుకుంటూ ఉన్నారు.
గూడ్స్ ద్వారా మనకేంటంటే చెప్పాం కదండి, బొగ్గు రవాణా ఎక్కువ, ఇనుప ఖనిజాలు రవాణా జరుగుతున్నాయని. ఈ విధంగా ట్రైన్స్ ద్వారా వాళ్ళే ఒక ట్రైన్ వే వేసుకొని ట్రైన్స్ ద్వారా ఇది చేసుకుంటూ ఉన్నారు రవాణాని, ఎక్స్పోర్ట్లు అనేవి జరుగుతూ ఉంది. అసలు నెల్లూరు అనేది ఈ విధంగా డస్టీ అంటే ద Krishnapatnam port అనేది ఏ రేంజ్లో స్థాయికి ఎలా అయితే వెళ్ళిందో ఇప్పుడు డర్టీ పోర్టుగా మారిపోతూ ఉంది. కృష్ణాపట్నం పోర్ట్ అంటే అబ్బా ఏదో ఓ రేంజ్లో ఆలోచించే వాళ్ళు ఇప్పుడు ఈ కృష్ణాపట్నం పోర్ట్ చూస్తారు కదా, ఈ రైలు మార్గం కూడా ఇవి ఎక్స్పోర్టు చేసేదానికి ఎక్స్పోర్ట్ చేసేదానికి వాళ్ళు ఏం ఉపయోగిస్తున్నారు చూస్తారా, ట్రైన్లు. కానీ ఏం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు? బొగ్గు ఖనిజాల ఎక్స్పోర్ట్ కోసం, ఆ ఖనిజాల ఎగుమతులు దిగుమతుల కోసం, వీటి కోసం ట్రైన్ని యూజ్ చేస్తున్నారు. రైల్వే కూడా వీళ్ళే వేసుకున్నారు సొంతంగా. చూడండి రైల్వే మార్గం ఎలా వేసుకున్నారో. దీనివల్ల కూడా ఎక్కువ లారీలకి ఇలాంటి వెహికల్స్కి ఎక్కువగా ఎగుమతులకి దిగుమతులకి అవకాశం లేకుండా ట్రాన్స్పోర్ట్లు కూడా తగ్గిపోయి చాలామందికి ఎంట్రీలోనే ఒకప్పుడు కృష్ణాపట్నం పోర్ట్ అంటే లారీలు ఎంట్రన్స్ ఎగ్జిట్లోనే దాదాపు ఐదు నుంచి పది మంది దాకా వర్కర్స్ ఉండేవాళ్ళు. ఎందుకు అంటే ఏం ఎక్స్పోర్ట్ వెళ్తున్నాయి, ఏం వస్తున్నాయి, ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, ఆ నెంబర్స్ రాసుకునేదాన్ని. వెళ్ళే వెహికల్స్ని ట్రాఫిక్ లేకుండా క్లియర్ చేసి ఆ వేని దగ్గర నుంచి ఏమన్నా అంటే వెహికల్స్ అన్నీ ఒక లైన్ పద్ధతి ప్రకారం వెళ్ళేటట్టు చేయడానికి కొంతమంది నియమించేదానికి, అసలు ఎక్కడైనా జాబ్స్ ఉన్నాయా అని వెతుక్కునే అవసరం లేకుండా నెల్లూరు జిల్లాకి సమీపంలో ఉన్న కృష్ణాపట్నం పోర్టుకు వెళితే ప్రతి ఒక్క వ్యక్తికి జాబ్ దొరుకుతుంది అన్న పరిస్థితి నుంచి కృష్ణపట్నం పోర్ట్లో వర్క్ చేస్తున్న వాళ్ళు వేరే దగ్గర జాబ్ వెతుక్కునే పరిస్థితికి దిగజారిపోయింది ఈరోజు పోర్టు. మరి ఇంత దుస్థితికి ఎందుకు వచ్చింది అంటే ఆల్రెడీ మీరు న్యూస్ ఛానల్స్ చూస్తూనే ఉండుంటారు.
హాయ్ అండి. హాయ్. వెళ్ళే దారిలో వచ్చే దారిలో పోర్ట్ రూట్లో ఇదిగోండి చూడండి, ఇట్లా అందమైన ఫ్లవర్స్తో, అంటే ఫ్లవర్స్ అంటే ఫ్లవర్స్ కాదు, ఇవి కాగితాల పూలు అంటారు. ఇలా ఈ కాగితాల పువ్వులు రోడ్డు మొత్తం అక్కడక్కడక్కడ వేస్తున్నారు చెట్లు వీళ్ళు. చూడండి, అయితే చాలా చాలా అందంగా ఉన్నాయనుకోండి. చూస్తున్నారా మీరు? మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసే దానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి ఇవి. ఇలాంటివి చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఓకేనండి, పోర్ట్ రూట్ ఇంకా ఎంత ఉందో చూద్దాము, కుదిరినంత వరకు ఆస్వాదిద్దాము. కుదిరితే మీరు కూడా వచ్చేదానికి ట్రై చేయండి, మీ దగ్గరలో ఉండేదానికి వెళ్ళే వాటికి. Okay, bye.
ఎక్కడ పట్టినా ఈ మధ్య కృష్ణాపట్నం పోర్టు గురించి డస్టీ, ఎక్కువ దుమ్ము ధూళితో నిండిపోయి నెల్లూరు జిల్లాకి మొత్తం ఒక డంప్ యార్డ్ లాగా తయారవుతుంది కృష్ణాపట్నం పోర్ట్ అనే పేరు ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అందువల్ల ఎక్కువ పొల్యూషన్కి కారణం అవుతుంది కృష్ణాపట్నం పోర్ట్ అని ఎక్కువగా ఉండడం వల్ల, ప్రచారం ఎక్కువగా సాగడం వల్ల చూస్తున్నారు కదా, ఈ కృష్ణాపట్నం పోర్ట్ లోపల మొత్తం కుదిరినంత వరకు ఎక్కువ శాతంలో చెట్లు నాటుతూ ఉన్నారు, పర్యావరణాన్ని పెంచుతూ ఉన్నారు. అంటే రేపు ఏదైనా సమస్యని ఎదుర్కోవడానికి ముందుగానే ప్రిపేర్ అవుతూ ఉన్నారు వీళ్ళు. చూసారు, ఈ రోడ్డు మార్గం మొత్తం ఎక్కడ మనం ఇప్పటిదాకా లోపల పోర్టు మొత్తం తిరిగామండి. తిరిగిన ప్రాంతం అంతా ఎక్కడైనా మనకి సమీప ప్రాంతంలో కొద్ది భాగంలోనైనా ఎక్స్పోర్టుకు సంబంధించినవి ఏవీ కనిపించడం లేదు. ఏంది ఎక్స్పోర్ట్కి సంబంధించినవి ఏవి కనిపించడం లేదు. వెహికల్స్ చూడండి, ఎంటీ వెహికల్స్ ఆగి ఉన్నాయే కానీ ఆ ఆగిన వెహికల్స్ కూడా ఏంది, ట్రైన్స్ వెళ్ళంగా ఏదైనా బొగ్గు ఖనిజాలు మిగిలినవి తీసుకొని పోవడానికి తప్ప ఎక్కువ ట్రాన్స్పోర్ట్ పరంగా ఏ వెహికల్స్ మనకు కనిపించడం చూడండి. దూరంగా మనకు కనిపిస్తున్న వెహికల్స్ చూసారా, ఎన్ని రోజులుగా ఎన్ని నెలలుగా అక్కడ ఆగిపోయి ఉన్నాయో. ఇలా కాంట్రాక్టర్ బేసిక్స్ ఉండేవాళ్ళు కావచ్చు కానివ్వండి, కూలీ వర్కర్స్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరు పోర్టు మీద ఏదో ఎన్ని విధాలుగా ఆధారపడిన ప్రతి ఒక్కరికి ఒక సమస్యగా తయారైంది ఈరోజు కృష్ణాపట్నం పోర్ట్ అనేది. ఒకప్పుడు కృష్ణాపట్నం పోర్టు అంటే చెప్పుకోదగే పేరు. కృష్ణాపట్నం పోర్టులో పనిచేస్తున్న వ్యక్తి ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడితో సమానంగా భావించేవాడు. అలాంటిది ఈరోజు కృష్ణాపట్నం పోర్టులో వర్క్ చేస్తున్నా అంటే ఎన్ని రోజులు వర్క్ చేస్తాడో అనేది కూడా గ్యారంటీ లేని పరిస్థితికి వచ్చేసింది కృష్ణాపట్నం పోర్ట్ అనేది. చూస్తున్నారు కదా వెహికల్స్. ఒకప్పుడైతే వెహికల్స్ అసలు ఆ సంద్ అనేది గ్యాప్ అనేది లేకుండా వర్కర్స్, ఇప్పుడు చూసాం మనం టోల్గేట్ దాటాం, టోల్ గేట్ అంటే వీళ్ళు ఎంట్రీ గేట్ దాటామన్నమాట. ఆ గేట్ చూసారు కదా, ఎవరు అసలు ఎవరు లేరు చెప్పుకోవడానికి, చూసేదానికి కూడా. ఏంటంటే జస్ట్ మనం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రం ఒక పర్సన్ ఉండి లోపలికి ఎందుకు వెళ్తున్నారు ఏంది అనేది విచారించి అడిగి కనుక్కొని గేట్ పాస్ తీసుకొని పంపిస్తాడు, అంతే. ఇంకా చూడండి చుట్టుపక్కల చూస్తున్నారు కదా, ఇదంతా లోపల నుంచి ఇంకా కొద్దిసేపట్లో మనం బయటకు వెళ్ళిపోబోతున్నాము. ఇదంతా పోర్ట్, ఇదో గేట్ దాటాం ఇప్పుడే అండి, చూసారా, ఇదేనండి గేట్ ఎంట్రీ. మనం ఒక పక్క నుంచి ఇంకొక పక్కకు వచ్చామండి. ఇప్పుడు గుమ్మల దిబ్బ అనే ఏరియా నుంచి మనం ఎంటర్ అయ్యి ఇటు నెల్లూరు జిల్లా వైపు వెళ్ళే మార్గం వైపు మనం ఎగ్జిట్ అవుతూ ఉన్నాం. చూస్తున్నారు కదా, మామూలుగా ఏ స్థాయిలో ఒక పోర్ట్ అంటే మీరు చూసే ఉంటారు, విజయవాడ విశాఖపట్నం పోర్టు చూసే ఉంటారు, ఇంకా వేరే దిగల పోర్ట్లు చాలా దిగలు చూసే ఉంటారు. అక్కడ వెహికల్స్ ఎంత హెవీగా తిరుగుతూ ఉంటాయి, ఎంత పోర్టు నిర్మాణంలో ఎంత
వరకు అవి వెయిట్ చేస్తూ ఉండాల్సిందే ఆ వెహికల్స్ ఏవైనా కావచ్చు. చూడండి, ఇదేదో పైప్ లైన్ ఏదో వేస్తున్నారు. మన వెనక కూడా ఒక లారీ వస్తూ ఉంది. ఇక్కడ కంపెనీలు అయితే చాలా ఉన్నాయి. ఇలా చూడండి, చాలా చాలా దూరం ఉంది. ఇలాగే వెహికల్స్ మనం వెళ్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అంటే చూడండి ఆయిల్ ట్యాంకర్స్ కానివ్వండి, పోర్ట్ రూట్లో చాలా దూరం వరకు చూడండి. గ్యాస్ కూడా, మరి గ్యాస్ ఎందుకు అవసరం అవుతుందో వీళ్ళకి మనకు తెలియదు కానీ.
ఓకేనండి, చూసుకున్నారు కదా సమాచారం పో కృష్ణాపట్నం పోర్టు గురించి మనం ఇప్పటిదాకా తెలుసుకున్న సమాచారం అంతా విన్నారు కదండి. వీలైనంత వరకు చూపించాను. ఇప్పుడు చూడండి, ఈ చుట్టుపక్కల కంపెనీలు చాలానే ఉన్నాయి, కానీ వాటిల్లో కూడా ఉద్యోగ అవకాశాలు లేక, పురోగతి లేక, ఎక్స్పోర్ట్స్ ఉంటేనే కదా ఏదైనా పురోగతి వైపు నడిచేదానికి ఒక అడుగు ముందుకి, కానీ ఆ పురోగతి అనేదే లేకుండా పోతుంది. ఓకేనండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ శ్రీనివాస్. Okay, bye.